చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి ఏం చేసినారని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కుప్పం సభలో ఆయన మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్టుందంటే, అమ్మకు అన్నం పెట్టలేదు, పిన్నమ్మకి బంగారు గాజులని వాళ్ళ ఆయన చెప్తున్నాడు డైలాగు. బహుశా రాజశేఖర రెడ్డి గారు ఊహించినాడు ఈ డైలాగు నా కొడుకుకే భవిష్యత్తులో వర్తిస్తుందని, తెలియక చెప్పినట్టున్నాడు ఆయన. ఆ డైలాగ్ ఈయనకే వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతాడా, kadapa జిల్లావాసి ముఖ్యమంత్రి అయినావు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు, నీకు రాష్ట్రంలో 22 మంది ఎంపీలు, kadapa జిల్లా 9 మంది రాజ్యసభలు, kadapa జిల్లా నుంచి నీకు 10కి 10 ఎమ్మెల్యేలు ఉమ్మడి kadapa జిల్లాలో, తర్వాత 2 ఎంపీలు, అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, స్థానిక సంస్థలు అన్నీ కూడా 90-95% మీ చేతుల్లోనే. జిల్లాలు అన్నీ మీరే దౌర్జన్యంగా ఎన్నికలు జరపకుండా ఏకగ్రీవాలు చేసుకున్నారు. అన్ని ప్రజా ప్రతినిధులు మీ చేతుల్లో పెట్టుకొని నువ్వేం చేసినావు kadapa జిల్లాకు? వస్తావా బహిరంగ చర్చకు? ఎక్కడికైనా పులివెందులకు రమ్మనే వస్తా, లేదు తాడేపల్లి ప్యాలెస్కు రమ్మనే వస్తా, లేదు ఇంకా మీరు ఎవరైనా వైకాపా నాయకులు 10 మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా సరే బహిరంగ చర్చకు రావాలా? ఒక్కసారి kadapa జిల్లా ప్రజలను ఆలోచన చేయమని అడుగుతాండా. ప్రతిసారి మీరు జిల్లావాసి ముఖ్యమంత్రి అవుతాడు, జిల్లావాసి ముఖ్యమంత్రి అవుతాడనే ఆశతో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తానే ఉన్నారు. ఏం చేసినాడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ 10 మంది ఎమ్మెల్యేలు kadapa జిల్లాకు? వీళ్ళు చేసింది ఏంటంటే అసాంఘిక కార్యక్రమాలను పెంచడం, భూములను కబ్జా చేయడం, కోట్లకు కోట్లు మైనింగ్లు ఎత్తడం, ఇసుక కానీ ఖనిజాలు కానీ ఏమి దొరికితే లూటీ చేసి ఒక్కొక్క ఎమ్మెల్యే ఈరోజు జిల్లాలో 100 నుంచి 150 కోట్లు పెడతాం అనే స్టేజ్కి వచ్చినారు. జిల్లా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఉమ్మడి జిల్లాలో రాబోయే ఎన్నికల్లో 10కి 10 సీట్లు తెలుగుదేశం పార్టీని గెలిపించి ఒక్క అవకాశం ఎందుకు మీరు తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం లే? చూసినారు కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు. నేను చెప్పినటువన్నీ కూడా ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను చెప్పిన వాటిలో ఏదైనా తప్పు ఉందేమో ఒక్కసారి ఆలోచన చేయండి. సువర్ణ అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డికి. 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చినారు, 22 మంది ఎంపీలను ఇచ్చినారు. యంగ్స్టరు అతనికి డెవలప్మెంట్ చేయాలనే కాన్సెప్ట్ ఉండింటే ఈ పార్టీకి kadapa జిల్లా రాష్ట్రము ఎంతో అభివృద్ధి చెందేది. మరి kadapa జిల్లా ప్రజలు ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వండి. ఆ సువర్ణ అవకాశం ఏందో తెలుగుదేశం పార్టీ మాకు కూడా ఇవ్వండి. ప్రజలు మాకు కూడా ఇస్తే డెవలప్మెంట్ మేము చేస్తాం. రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, యువత కానీ, ఇంకా లాస్ట్కు చెప్పాలంటే పోలీసులను అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు. ఈవెన్ kadapa జిల్లాలో మీడియా వాళ్లకు కూడా ఏదైనా వెయ్యాలన్నా కూడా స్వేచ్ఛ లేకుండా దాడులు చేయడం, భయపడడం. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఒక్కసారి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా, ఆ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన అవకాశాన్ని తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా. ప్రజలు ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేతనవుతుంది, జగన్మోహన్ రెడ్డికి విధ్వంసం చేతనవుతుంది. మీకు పరిపాలన చేసేవాడు కావాలన్నా, పరిపాలన చేతగాని సీఎం కావాలని ఆలోచన చేసుకొని ఈ ప్రభుత్వంలో గడిచిన 5 సంవత్సరాల్లో అన్ని ధరలు పెరిగినాయి. చెప్పనీకి కూడా నాకు సమయం సరిపోదు. ఈ ధర ఆధారం కాకుండా అన్ని ధరలు పెరిగినాయి. ధరలు పెరిగా ప్రజలు నష్టపోయినారు. ఒక్కసారి అవకాశం తెలుగుదేశం పార్టీకి ఇవ్వాల జిల్లా నుంచి. జగన్మోహన్ రెడ్డి కుప్పానికి పోయి కేకలేయడం కాదు, kadapa జిల్లా నుంచి నేను ఒకవేళ నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి నువ్వు ఎవరైనా మీరు మాట్లాడచ్చు, మా స్థాయి నీకు సరిపోదేమో అని. మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ ఎంపీలు ఉన్నారు, అందరూ పెద్ద పోటుగాళ్ళు కదా. ఎవరో కలెక్టర్ ఆఫీస్ కాడికి రండి kadapa కు, చర్చనే కూర్చుందాం. జిల్లా మీడియాను అందరినీ ఆహ్వానిస్తా. చర్చకు వస్తే గనక ఈ 5 ఏళ్లలో జిల్లా అభివృద్ధి జీరో అని నిరూపించేదానికి సంసిద్ధంగా ఉన్నా. చేతనైతే, దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎవరైనా వైసీపీ నాయకులు నా సవాల్ను స్వీకరించాలని చెప్పేసి కోరుతున్నా.